గుర్తు తెలియని వ్యక్తి ఫోన్ పే ద్వారా డబ్బులు పంపించి ఆ డబ్బులను క్యాష్ రూపంలో ఇస్తున్నారా? అయితే మీరు సైబర్ క్రైమ్ చేసినట్లే. ఇలా ఫోన్ పే చేయించుకుని డబ్బులు ఇచ్చిన తాండూరు వ్యాపారస్తులపై కర్ణాటక పోలీసులు సైబర్ క్రైమ్ కింద కేసులు నమోదు చేసి వాళ్ల అకౌంట్లో ఫ్రీజ్ చేశారు. దీంతో తాండూరు ప్రాంత వ్యాపారస్తులు ఇబ్బందులకు గురి కావడమే కాకుండా తిరిగి ఆ డబ్బులను కూడా మళ్లీ చెల్లించవలసిన పరిస్థితి ఏర్పడింది. ఈ సంఘటన శుక్రవారం తాండూరు పట్టణంలో వెలుగులోకి వచ్చింది. బాధితులు తెలిపిన వివరాల ప్రకారం తాండూరు పట్టణంలోని భవానీ మీసేవా సెంటర్ నడిపిస్తున్న నిర్వాహకులు సిద్ధు, అలాగే మరో చిరు వ్యాపారం చేస్తున్న నబీన్ దగ్గరికి గత నెల 16వ తేదీన ఆ అపరిచిత వ్యక్తి వచ్చి తన ఇంటి వారు ఆసుపత్రిలో ఉన్నారని, తనకు డబ్బులు అవసరమని ఫోన్ పే చేస్తానని నమ్మబలికించాడు. దీంతో మీ సేవా సెంటర్ నిర్వాహకులు వేరువేరుగా సిద్ధు సానుభూతితో ఆ వ్యక్తికి 10,000 రూపాయలు ఇచ్చారు. దీంతో వేరే నెంబర్ నుంచి అపరిచిత వ్యక్తి ఫోన్ పే చేయించాడు. అలాగే మరో రోజు నబీన్ దగ్గరికి ఆ వ్యక్తి వెళ్లి అక్కడ 50,000 రూపాయలు తీసుకుని ఫోన్ పే చేశాడు. ఇంతవరకు బాగానే ఉన్న 15 రోజుల తర్వాత డిసెంబర్ 30వ తేదీన బ్యాంకు నిర్వాహకులు సిద్ధు, నబీన్ అకౌంట్ను ఫ్రీజింగ్ చేశారు. దీంతో ఫ్రీజింగ్ ఎంతకు చేశారని బ్యాంకు నిర్వాహకులకు ప్రశ్నించగా బ్యాంకు నిర్వాహకులు కర్ణాటక సైబర్ క్రైమ్ నందు మీ అకౌంట్లు ఫ్రీజింగ్ చేయబడడం జరిగిందని తెలిపారు. దీంతో సైబర్ క్రైమ్ కర్ణాటక వాళ్లను సంప్రదించగా కర్ణాటకలో ఉన్న ఒక టీచర్ వ్యక్తి ఫోన్ దొంగిలించడం జరిగిందని ఫిర్యాదు చేశారని, ఆ ఫిర్యాదు ప్రకారం ఆ ఫోన్లో ఉన్న గూగుల్ పే నుండి 6 లక్షల రూపాయలు వివిధ అకౌంట్లకు వెళ్లాయని ఫిర్యాదు చేయడం జరిగిందని తెలిపారు. దీంతో అకౌంట్లకు వెళ్లిన వారందరి అకౌంట్లను ఫ్రీజింగ్ చేయడం జరిగిందని తెలిపారు. దీంతో మన ప్రాంత మీ సేవ నిర్వాహకులతో పాటు మరో కొంతమంది కూడా ఇదే విధంగా జరిగినట్టుగా తెలిసింది. వారు కూడా స్థానిక డీఎస్పీ దగ్గరికి వెళ్లి సలహా సూచనలు అడిగి దీంతో గుర్తు తెలియని వ్యక్తులకు ఫోన్ పే చేయరాదని, ఏదైనా చేసినా కూడా ఐడి ప్రూఫ్ తప్పనిసరిగా తీసుకోవాలని సలహా ఇచ్చారు. ఇప్పుడు నీకొచ్చిన డబ్బులను మళ్లీ చెల్లించవలసి వస్తుందని తెలిపారు. ఇప్పుడిచ్చిన డబ్బులే కాక తిరిగి ఆ డబ్బులను కూడా సైబర్ క్రైమ్ కు చెల్లించవలసి రావడంపై బాధితులు ఇబ్బంది పడుతున్నారు. ప్రతి ఒక్కరూ ఫోన్ పే నుంచి డబ్బులు వచ్చినా అది ఎవరు వేశారో, ఎక్కడి నుంచి వచ్చాయనేది తెలుసుకోవాలని, ఎవరికి కూడా అపరిచితుల వ్యక్తులకు వేయరాదని వీళ్ళ ద్వారా తెలుస్తోంది.
और यहाँ पे मीसेवा में काम करते हैं हम लोग। एक जना 15 तारीख दिसंबर को आया था हमारे शॉप पे। वो आके उसने उसके कोई रिलेटिव हॉस्पिटल में है बोल के बताया और उसको पैसों की अर्जेंट ज़रूरत थी। वो बोला हमारे अकाउंट में डालता बोल के बोला। फिर उसको हम लोग कैश निकाल के दिए। अभी वो बाद में हमारा अकाउंट फ्रीज़ हो गया। फ्रीज़ होने के बाद हम बैंक में जाके पूछे तो वो बैंक मैनेजर बोल रहे कि तुम्हारे साथ वो साइबर क्राइम हुआ, साइबर क्राइम में तुम्हारा अकाउंट फ्रीज़ हुआ बोल के बताए। अभी वो डीएसपी सर के पास भी गए थे हम लोग। डीएसपी सर भी वही बताए, अगर कोई अननोन पर्सन आके तुम्हारे पास ऐसा कैश के वास्ते कुछ भी कोई भी आया तो कैश नहीं देना बोल के बोले और सबके लिए एक वीडियो बनाओ बोल के बोले।
నా పేరు సిద్ధు. నేను తాండూరులో మీ సేవ సెంటర్ నడుపుతున్నాను. ఒకరోజు అపరిచిత వ్యక్తి అనుకోకుండా 16వ తారీఖు రోజు నా మీ సేవ సెంటర్కి వచ్చి ప్రాధేయపడ్డాడు. నా తెలిసిన వాళ్ళు హాస్పిటల్లో ఉన్నారు, అక్కడ డబ్బులు ఇస్తేనే నాకు ట్రీట్మెంట్ జరుగుతుంది, లేకుంటే ఫోన్పేలో యాక్సెప్ట్ చేయలేరు అని పదే పదే ప్రాధేయపడితే ఆయనకు వేరే అకౌంట్ ద్వారా నా అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేయించిండు. నేను డబ్బులు తెచ్చుకోలేను, ఏం తెచ్చుకోలేను, నా దగ్గర ఏమి లేవు అంటే వేరే అకౌంట్ ద్వారా నా అకౌంట్కి మనీ ట్రాన్స్ఫర్ చేయించిండు, ఫోన్పే చేసిండు. నేను అనుకోకుండా నా దగ్గర ఉన్న అమౌంట్ 10,000 రూపాయలు ఆయనకి ఇవ్వడం జరిగింది. తర్వాత ఇది జరిగిన 15 రోజుల తర్వాత నా అకౌంట్ని ఫ్రీజ్ చేసిండు. ఫ్రీజ్ చేసిండని నేను బ్యాంక్ వరకు వెళ్తే అక్కడ వాళ్ళు ఏం చెప్పారంటే, ఇది సైబర్ క్రైమ్ జరిగింది, అందుకే మీకు ఈ ఫ్రీజ్ అయ్యింది, మీ అకౌంట్లోకి ఏదో తెలియని రాంగ్ అకౌంట్ నీకు ట్రాన్స్ఫర్ అయింది కాబట్టి ఫ్రీజ్ చేయడం జరిగిందని చెప్పిండ్రు. దీనిని డిఎస్పి సార్ దగ్గరికి తీసుకెళ్తే వాళ్ళు ఏం చెప్పిన సలహా ఏమిటంటే, మీరు అపరిచితుల వ్యక్తులకు డబ్బులు ఎలాంటి ఆధారం కానీ ప్రూఫ్, ఆధార్ కార్డు, ఏదైనా పాన్ కార్డు, డ్రైవింగ్ లైసెన్స్ అని ఎలాంటి ప్రూఫ్ లేకుండా ఎవరికి డబ్బులు ఇవ్వకూడదు, తీసుకోకూడదు అని చెప్పడం జరిగింది.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.